వాహనాల్లో వెళ్లేటప్పుడు ఇతర వాహనాలను ఓవర్టేక్ చేయడం వల్ల ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయని వాహనదారులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని Giddalur rural circle inspector Ramakotaiah తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు పోలీస్ స్టేషన్లో గిద్దలూరు రూరల్ ఇన్స్పెక్టర్ రామకోట ఇటీవల వరుస రోడ్డు ప్రమాదాలపై సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజుతోనూ పోలీసు సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఇటీవల తాటిచెర్ల మోటు వద్ద కారు ప్రమాదంలో 6 మంది చనిపోవడం, అయ్యవారిపల్లి సమీపంలో కారు ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టి ఇద్దరికి తీవ్ర గాయాలు కావడం, తాజాగా బ్రాహ్మణపల్లి సమీపంలో యువకుడు ముందు వెళ్తున్న వాహనాన్ని ఓవర్టేక్ చేసే క్రమంలో మృత్యువాత పడడం, ఇలాంటి ప్రమాదాల కారణాల గురించి చర్చించారు. ప్రమాదాల రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్కు మరియు పోలీసు సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో సబ్ ఇన్స్పెక్టర్లు నాగరాజ్తో పాటుగా పోలీసు సిబ్బంది ఉన్నారు.
ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. ఓవర్టేక్ చేసే క్రమంలో కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. స్పీడ్ బాగా ఓవర్ స్పీడ్తో వెళ్ళి యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ గమనించి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అయినా వచ్చిన నష్టం ఏం లేదు, గమనించుకొని వెళ్ళాలి. నిన్న జరిగిన యాక్సిడెంట్ కూడా బైక్ మీద ఓవర్టేక్ చేసే క్రమంలో ఒక 22 సంవత్సరాల కుర్రోడు స్పాట్లో చనిపోవడం జరిగింది. ఒక 1 వీక్ బ్యాక్ కూడా మా తాటిచర్ల మోట్లో కూడా ఒక సుమో ఇన్నోవా స్పీడ్గా వెళ్ళిపోయి డ్యాష్ ఇచ్చి 6 మెంబర్స్ చనిపోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక యాక్సిడెంట్ జరిగితే ఒక కుటుంబం రోడ్డు మీద పడటం లాంటిది అన్యాయం అయిపోతుంది జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ గమనించి ఓవర్ స్పీడ్కి వెళ్ళొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. దీనికి సంబంధించి మేము ఖచ్చితంగా మా ఎస్ఐ గారు మేమందరం విజిబుల్ పోలీసింగ్లో వెహికల్ చెకింగ్ చేయడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం అన్నీ జరుగుతుంది. ఏదైనా జరిగితే మాత్రం దొరికితే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకొని డ్రంక్ అండ్ డ్రైవ్లు జరిగితే 10,000 రూపాయల ఫైను, జైలు శిక్ష వేయించే ఏర్పాటు కూడా చేస్తున్నాము. కాబట్టి ఇవన్నీ గమనించి చట్టాన్ని గౌరవించి ట్రాఫిక్ రూల్స్ని గౌరవించి రోడ్డు ప్రమాదాలు జరగకుండా మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.